హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఎండలకి అందరు ఎలా ఉన్నారు? జాగ్రత్తగా ఉండండి. ఎంతో అత్యవసరం అయితే తప్ప ఎండలోకి వెళ్ళకండి. చాలా అంటే చాలా హెవీగా ఉన్నాయి ఎండలు, అన్ని చోట్ల అలాగే ఉన్నాయి. జాగ్రత్త అండి. అలాగే ఈరోజు నేను mamidikaya turumu pachadi పెడుతున్నానండి. అంటే తురుము పచ్చడి అంటే నేను చెక్కు తీయకుండానే తురిమేసి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలుపుతున్నానో మీకు చెప్తూ ఉంటా, వీడియో చూస్తూ ఉండండి. మొత్తం అలా తురుముకున్న తర్వాత కొంచెము పెద్ద హోల్స్తోనే తురుముకోవాలండి. మరీ చిన్న హోల్స్ దానికి తురిమేదానికి చిన్నవి కూడా ఉంటాయి కదా, కొంచెం పెద్ద హోల్స్తో తురిమితే ఈ పచ్చడి కమ్మగా ఉంటుందండి. అలా కొంచెం అలా పెద్ద సైజుగానే తురుముకోవాలి. మరీ అంత చిన్నగా అయితే ముక్కలు చేయలేం కదా, ముక్కల పచ్చడి వేరు, ఇది వేరండి. దీంట్లో నేను వేసేటి ఏంటంటే చెప్పుకుంటూ మీకు వేస్తాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనము రైస్లోకైనా తీసుకోవచ్చు, చపాతీలోకైనా, దోశలోకైనా, ఇడ్లీలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మనము రకరకాలుగా చేసుకోవచ్చండి. దీనికి నేను తగినంత ఉప్పు అయితే మాత్రం ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలండి. నేను చాలా చిన్న స్పూన్ పెట్టుకున్న 10 స్పూన్లు ఉప్పు వేసానండి. అంటే కారంలో సగభాగం ఉప్పు వేసాను అనుకోండి, కారం మాత్రము కప్పేసాను. ఇప్పుడు నేను వేసేది మెంతి పొడి అండి. మెంతి పొడి ఒక 1.5 స్పూన్ అట్లా వేసాను. తర్వాత ఇది ఆవపిండి. నేను ఈ పొళ్ళన్నీ మీకు చేసుకుని ఎందుకు చూపించలేదంటే నేను ఎప్పుడు చేసి రెడీ పెట్టుకుంటా కదా, అందుకనే చూపించలేదండి. తర్వాత ఆవపిండి తర్వాత జీలకర్ర పొడి కొంచెం ఒక స్పూన్ అండి. తర్వాత దీంట్లో స్పెషల్ ఏంటంటే నువ్వుల పొడి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి నువ్వుల పొడి వేస్తే. కాకపోతే ఈ పచ్చడి ఏంటంటే మనకు ఒక వారం రోజులు 10 రోజులు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం వాడుకున్నంత తీసుకొని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10-15 రోజుల వరకు ఉంటుందంతే. ఆ కప్పెడు కారం వేసాను, అంటే నేను సగం ఉప్పు ఒక కప్పెడు కారం వేసాను. దీంట్లో ఏమేమి వేసా ఐడియా ఉంది కదా, మెంతి పిండి, ఆవు పిండి, జీలకర్ర పిండి, జీలకర్ర పొడి, అలాగే నువ్వుల పొడి మాత్రం కంపల్సరీ. అట్లానే నువ్వులు చాలా మెత్తగా కూడా పట్టుకోవద్దండి, కొంచెం ఇట్లా ఒక్క ముక్కలానే ఉండాలి. అవి తింటూ ఉంటే ఆ నువ్వు పలుకు తగులుతుంటే బాగుంటుంది. అలాగే కొన్ని వెల్లిపాయలు కూడా కొట్టుకుందాము. అయితే ఇవన్నీ మనం వేసిన తర్వాత కలిపి ఒక నిమిషం పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని మనం పోపుకు అన్నీ సిద్ధం చేసుకుందాము. నేను పోపు కొరకు వెల్లిపాయలు దంచి పెట్టాను.
తర్వాత ఇది ఈ పచ్చడిలో ఏ పచ్చడికైనా సరేనండి, పల్లి నూనెతో పోపు పెడితేనే రుచి ఉంటుందండి పచ్చడి మాత్రము. మనం కర్రీస్ ఏ నూనె వాడుకున్నా పచ్చడికి మాత్రం పల్లి నూనె వాడాలి. దీనికి తగినంత నేను పల్లి నూనె ఒక చిన్న మూకుడులో పెట్టుకున్నాను. అయితే ఆ గిన్నె కొంచెము నాకు ఆ బౌల్ చిన్నగా అనిపించింది, కలుపుకోవడం ఇబ్బందిగా అనిపించి కొంచెం పెద్ద దాంట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. దీంట్లో అయితే కొంచెం కలపడానికి ఈజీగా ఉంటుందని అలా మార్చాను. పోపులోకి మనకి ఇది కొద్ది రోజులు ఉండే పచ్చడి కాబట్టి మనం పప్పులు కూడా వేసుకోవచ్చు. నిల్వ పచ్చడికి అయితే ఈ పోపులో ఈ పప్పులు వేయకూడదండి, ఎందుకంటే ఆ పప్పులు ఒక 15-20 డేస్ అయితే కొంచెం స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రోటి ఈ తత్కాల పచ్చళ్ళు అప్పుడప్పుడు పచ్చళ్ళు 10-15 రోజుల వరకు చేసుకునే వాటికి మటుకు పప్పులు వేసుకోవచ్చు. తర్వాత ఎండుమిర్చి, నేను మినపప్పు శనగపప్పు వేసా, ఆవాలు, జీలకర్ర, ఒక సగం స్పూన్ అంతా పసుపు. తర్వాత ఇక ఇంగువ మాత్రం కంపల్సరీ మనం పోపులో వాడతాం కదా, ఇంగువతో కూడా రుచి రెట్టింపు అవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఇది నువ్వులు వేసాం కదా, కమ్మటి టేస్ట్ ఉంటుందండి. అదే పోపులో నేను వెల్లిపాయలు దంచి పెట్టా కదా, అవి కూడా వేసాను. కరివేపాకు వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. అంతే పచ్చడి. ఒక మామిడికాయ ఉన్నదంటే సరిపోతుందండి తురుముకోవడము. 5 నిమిషాల్లో ఆ పుల్లన్నీ రెడీగా ఉంటే మాత్రం 5 నిమిషాల్లో పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది దోశలోకి మాత్రం చాలా బాగుంటుందండి, అన్నంలోకి బాగుంటుంది. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే నాకైతే దోశల్లోకి చాలా ఇష్టం అండి పచ్చడి. కొంచెము పోపుకు కొంచెం నూనె మాత్రం దీంట్లో తగినంతనే వేసుకోవాలి, మరీ తక్కువ వేస్తే బాగుండదు, కొంచెం ఎక్కువనే నూనె వేసుకోవాలి. కొంచెం కలిపిన తర్వాత ఒక 2-3 అవర్స్ తర్వాత అది ఊరుతుంది కదా, మంచిగా సరిపోతుంది, నూనెంతా పైకి తేలుకుంటుంది. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా కూడా తింటారు. ఓకే అండి, ఇప్పటి వరకు నాకు అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. ఉంటాను, మరొక మంచి రెసిపీతోటి కంటెంట్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.